సామాజిక పింఛన్ల పెంపుపై లబ్ధిదారులు హర్షం వ్యక్తం చేశారు. జగన్ వెయ్యి రూపాయలు పెంచడానికి ఐదేళ్లు సమయం తీసుకున్నారని, చంద్రబాబు ఒకేసారి వెయ్యి రూపాయలు పెంచారంటూ కృతజ్ఞతలు తెలిపారు.
సామాజిక పింఛన్లు పెంచుతూ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. గత వైకాపా ప్రభుత్వం వెయ్యి రూపాయలు పింఛను పెంచడానికి నాలుగేళ్ల పాటు సమయం తీసుకుంది. అయితే చంద్రబాబు నాయుడు గారు అధికార పగ్గాలు చేపట్టిన వెంటనే వెయ్యి రూపాయలు పింఛను అంటే మొత్తం నాలుగు వేల రూపాయలకి సామాజిక పింఛను పెంచుతూ నిర్ణయం తీసుకున్నారు. దీని పట్ల విజయవాడకు చెందిన పింఛన్ లబ్ధిదారులు ఏమంటారో వారి మాటలోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఈ పింఛన్ అనేది నాలుగు వేలకు పెరిగింది, అలాగే ఎన్నికలు కూడా ఉన్న ఈ మూడు నెలల పింఛను కూడా కలిపి వచ్చే నెల ఇస్తామని చెప్పేసి అంటున్నారు. దీనిపైన మీరు ఏమంటారు?
చాలా మంచిదండి ఇయటం. పింఛను నాలుగు వేలు పెంచారు, ఇయటం చాలా మంచిది.
సార్ చెప్పండి, ప్రధానంగా ఇప్పుడు పింఛన్ అన్నది లాస్ట్ అంటే గత ప్రభుత్వం ఐదు ఐదేళ్ళు సమయం తీసుకుంది, అంటే ఒక వెయ్యి రూపాయలు పింఛను పెంచడానికి, అంటే మూడు వేల రూపాయలు పెంచడానికి. ఈ ప్రభుత్వం మొత్తం వెంటనే నాలుగు వేల రూపాయలు పింఛను ఇస్తుంది. దీనిపైన మీరు ఏమంటారు?
ఈ పెన్షన్ పెంచడం పేదలకి, మా ఇంటి వాళ్ళకి చాలా సంతోషం అండి. అది చంద్రబాబు నాయుడు గారు వచ్చినాక వెయ్యి రూపాయలు ఇచ్చారు, తర్వాత రెండు వేలు చేశారు, తర్వాత జగన్ గారు వచ్చిన తర్వాత మూడు వేలు అన్నారు. ఆ మూడు వేలు కూడా ఐదు సంవత్సరాలు పట్టింది, రెండు వందల యాభై రెండు వందల యాభై ఏదో భిక్ష వేసినట్టు. ఇప్పుడు బాబు గారు నాలుగు వేలు ఇస్తా అన్నారు. చాలా సంతోషం అండి మా అందరికీ. నాలుగు వేలు ప్లస్ ఏప్రిల్ నెల కాడి నుంచి వెయ్యి వెయ్యి ఏప్రిల్, మే, జూన్ మూడు నెలలు ఈ నాలుగు వేలు ఏడు వేలు రేపు ఒకసారి ఇస్తా అన్నారు. చాలా సంతోషం బాబు గారికి, చాలా సంతోషం అండి.
అమ్మ చెప్పండి, ప్రధానంగా నాలుగు వేలు అంటే ఒక కుటుంబ పోషణకి ఒక మనిషి ఉండే కుటుంబానికి సరిపోతాయి. అంటే ఈ పింఛను పెంపు అని మీరేమంటారు?
మేము చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత మాకు సంతోషం అంటున్నాము. మూడు వేలది నాలుగు వేలు చేశారు, మాకు ఇంకా సంతోషం. చంద్రబాబు నాయుడు నాకు సంతోషం.
చెప్పండి మీరేమంటారు? అంటే దివ్యాంగులకు కూడా పింఛను పెంచారు, దీనిపైన మీరేమంటారు?
బాబు గారు వచ్చిన తర్వాత ఇప్పుడు చాలా వరకు ఆయనే పెంచుకొచ్చారు ఇంతవరకు. ఇప్పుడు కూడా చాలా మంచిది, ధన్యవాదాలు ఆయనకి చెబుతున్నా. అది.
మామగారు చెప్పండి, పింఛను పెంచారు కదా, వెయ్యి రూపాయలు పెంచుతున్నారు, వచ్చే నెల నుంచి మీ అందరికీ నాలుగు వేలు నెల నెల వస్తాయి, దీనిపైన మీరేమంటారు?
మా ఆయనకి డెబ్బై రూపాయల కాడ నుంచి రెండు వందలకు వచ్చినాయి. తర్వాత మాకు వెయ్యి రూపాయలకి ఇచ్చి మళ్ళీ మూడేళ్ళకి వచ్చినాయి. ఇప్పుడేమో మళ్ళీ నాలుగేళ్ళు అంటారు. సరే అండి.
పింఛను లబ్ధిదారులు అయితే పింఛను పెంపు పైన హర్షం వ్యక్తం చేస్తున్నారు. కెమెరామెన్ కోటేశ్వరరావుతో కనకారావు, ETV న్యూస్, విజయవాడ నుంచి.